సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయమైనమ్మా, ఇరవై నాలుగా ఇరవై నాలుగు మూడు చదవండి.
జ్ఞానము వలన ఇరవై నాలుగులో మూడో జ్ఞానము వలన ఇల్లు కట్టబడును,
జ్ఞానము వలన అమ్మ అర్థమవుతుందా? ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును.
వివేచన వలన అది స్థిరపరచబడును.
ఇక్కడ ఆగుదాం చూడండి అమ్మ, అర్థమవుతుంది? జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది. అందుకే సామెతల గ్రంథం పద్నాలుగు చెప్పాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, ఇల్లును కట్టుకుంటుంది. ఎవరట? జ్ఞానవంతురాలు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుందండి. దేవుని ఇల్లు. మన ఇల్లు మనం బాగానే కట్టుకుంటున్నాం, జ్ఞానంతోనే కడుతున్నాం కదా. ఏమండి ఇప్పుడు చూడండి, చాలామంది ఇంతకుముందు అయితే ఈ జమ్మవరం వాడాల్లో నేను వచ్చినప్పుడు ఏమండి పిల్లలు చేసేవాళ్ళు కాదు, లోపలికి టిల్లేసేసేవాళ్ళు కాదు. కాస్తంత తవ్వేసి ఏమంటే రాళ్ళతోనూ పునాది వేసేసి ఆ పునాది మీద కట్టేసుకునేవాడు. ఇంతకుముందు అయితే చుట్టు గుడిసెలే, ఇంతకుముందు తాటే పాకలే, ఏమండి కర్రలేసి కట్టేసుకునేవాడు. ఇప్పుడు జ్ఞానం రాను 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 జ్ఞానం పెరిగింది. పునాది వేసి కట్టారు, పునాది వేసి కడితే పగులు వస్తున్నాయి, ఆలోచన వచ్చింది, పిల్లర్స్ తీస్తున్నారు. పిల్లర్స్ తీసిన తర్వాత రెండో అంతస్తు తీయాలంటే మరి అది కృంగుతుందని ఆలోచన వచ్చి బాగా లోతునకు తవ్వి కింద నుంచి ఏమంటే బెల్ట్ వేసి పునాది వేసి పైకి లాక్కొస్తున్నారు. అంత లోతుగా తవ్వి చేస్తే నాలుగు అంతస్తులు, ఆరు అంతస్తులు, ఏడు అంతస్తులు కట్టినా అది ఎలా ఉంటుంది? స్టాండర్డ్గానే ఉంటుంది. జ్ఞానం పెరిగింది. ఈ జ్ఞానం పెరిగింది కనుక ఆ జ్ఞానంతోనే ఏమండి అపార్ట్మెంట్లు కడుతున్నారు, ఎస్టేట్లు కడుతున్నారు, టవర్స్ కడుతున్నారు. జ్ఞానం, జ్ఞానం. అందుకని జ్ఞానముతో చదువు మన చదువు
ఇల్లు కట్టబడును. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును.
జ్ఞానము వలన, అది జ్ఞాన వలన ఒకటి నివసించే ఇల్లు కట్టుకుంటాం. జ్ఞానం వలన మన సంసారాన్ని కట్టుకుంటాం. జ్ఞానం వలన దేవుడు నివసించే ఆలయాన్ని కట్టుకుంటాం. ఈనాడు ఆత్మజ్ఞానం లేకే దేవుని ఆలయాన్ని కట్టలేకపోతున్నారు. మన హృదయమే దేవుని యొక్క ఆలయం. మరి ఆలయం ఎలా ఉండాలి? కుళ్ళుకంపు కొడుతూ ఉంటుంటే దాంట్లో ఉంటాడా? చెత్త చెదారం ఉంటే దాంట్లో ఉంటాడా? దుర్వాసన వస్తే దాంట్లో ఉంటాడా? బూతు దుమ్ము పట్టేసి ఉంటే దాంట్లో ఉంటాడా? గబ్బిలాలు ఉంటాయి, గబ్బిలాలు ఉంటాయి, పాములు ఉంటాయి, చీమలు ఉంటాయి, అవి ఉంటాయి. కానీ దేవుడు కానీ జ్ఞానముతో ఈ ఇల్లుని ఏం చేయాలి? కట్టుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. వాక్యం అనే జ్ఞానముతో దీన్ని శుద్ధి చేసుకోవాలా, కడగాల, ఏమని బాగు చేసుకోవాలా. ఏం దేవుడు ఆత్మ జ్ఞానము మనం దొరకాలంటే దేవుని దగ్గర రావాలి. దేవుడు మనకు చెప్తాడు, నువ్వేది చెయ్యాలో ఏది చేయకూడదో మనకు చెప్తాడు, ఏది తినాలో ఏది తినకూడదో మనకు చెప్తాడు, ఏది చూడాలో ఏది చూడకూడదో మనకు చెప్తాడు, నువ్వు ఏది అనుభవించాలో అనుభవించకూడదో చెప్తాడు. ఆ చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తే దేవుడు నివసించే ఒక ఇల్లును కట్టుకోగలుగుతావు. అనగా ఈ హృదయములో మనలో ఈ హృదయంలో ఉండవలసిన ఏంటో పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా చెప్పాడు దేవుని ప్రజలారా. కాబట్టి అవి మన హృదయంలో ఉంచుకున్నప్పుడు ఆయనే ఆ ఇంట్లో ఆయన నివసించే ఇల్లును మనం కట్టుకోవాలండి. ఈ లోకంలో మనం నివసించే ఇల్లును మనం కట్టుకుంటున్నాం, కానీ జీవము గల దేవుడు నివసించే ఒక ఇల్లును మనం కట్టాలంటే అది జ్ఞానం వలనే, ఆత్మ జ్ఞానం వలనే మనము దానిని కట్టగలుగుతామని దైవజనుడిగా తెలియచేస్తున్నారు. కాబట్టి మనకేం కావాలి? దేవుని జ్ఞానం. అది ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. అది ఎక్కడ దొరుకుతుంది? దేవుని సన్నిధిలో దొరుకుతుంది. మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో జీవం కలిగిన దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. అంతే జ్ఞానైన సులో